promissory note రాసేటప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తలు. ప్రామిసరీ నోట్లో ముఖ్యంగా నలుగురు పార్టీలు ఉంటారు. ఒకటి అప్పు ఇచ్చేవారు, రెండు అప్పు తీసుకునేవారు, మూడు ఇద్దరు సాక్షులు, నాలుగు ఆ promissory note రాసే వ్యక్తి. ఎవరైతే అప్పు ఇస్తారో వారు త్రో బ్యాంకు నుంచి ఆన్లైన్ పేమెంట్ చేసినట్లయితే అది ఎవిడెన్స్గా మనకు ఉపయోగపడుతుంది. అంటే promissory note మీద ఉన్న డేటు, ఆన్లైన్ పేమెంట్ ద్వారా ఉన్న డేటు రెండు కూడా ఈక్వల్ అవుతాయి. అలాగే ఇద్దరు సాక్షుల యొక్క సంతకాలు అనేది తీసుకోవాలి. తర్వాత promissory note రాసేటప్పుడు కుటుంబ ఖర్చుల నిమిత్తం అని రాయాలి. అలా రాస్తే ఆ నోట్ అనేది పారదర్శకంగా ఉంటుంది. ఒకవేళ అప్పు తీసుకున్న వ్యక్తి మరణించినట్లయితే ఆ కుటుంబంలోని వ్యక్తులు రెస్పాన్సిబుల్ అవుతారు. promissory note కింద రెవెన్యూ స్టాంపుని అంటించి అప్పు తీసుకున్న వ్యక్తి యొక్క సిగ్నేచర్ అనేది తప్పనిసరిగా తీసుకోవాలి. అంతేకాకుండా మన దేశంలో limitation act nineteen sixty three ప్రకారంగా ఏదైనా ఒక promissory note చెల్లుబాటు అవ్వాలంటే, వ్యాలిడిటీ అవ్వాలంటే త్రీ ఇయర్స్ లోపు దాని యొక్క వ్యాలిడిటీ ఉంటుంది. కాబట్టి త్రీ ఇయర్స్ దాటితే ఆ promissory note అనేది ఇన్వాలిడ్ అవుతుంది. మనం ఆ నోట్ వెనుక మూడు సంవత్సరాలు దాటే పరిస్థితి ఉన్నప్పుడు ఆ నోట్ వెనుక మరి ఎండార్స్మెంట్ అంటే జమ, ఎంతో కొంత మనీ జమ చేసి ఎండార్స్మెంట్ అనేది తీసుకున్నట్లయితే మరలా ఆ నోట్ అనేది త్రీ ఇయర్స్ వరకు వ్యాలిడిటీ అవుతుంది. ఈ promissory note రాసేటప్పుడు నేను చెప్పిన విషయాలు జాగ్రత్తగా పాటించినట్లయితే మరి ఎలాంటి ఇబ్బందులు ఉండవనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇలాంటి లీగల్ విషయాల కోసం నన్ను ఫాలో అవ్వండి, ఎందుకంటే చట్టం సామాన్యునికి కూడా తెలియాలి. జై హింద్.